నమస్తే అండి అందరికీ. ఈ పాట్ గుర్తుందా? నేను పండగ పనులు చేశాను కదా, అప్పుడు దాంట్లో ఉండి తీయేసాను, బాగా మట్టిగా ఉందని చెప్పేసి. సరే ఇదంతా తీయేసి నార్మల్ లైవ్ ప్లాంట్ వేద్దామని పక్కన పెట్టున్నాను. ఇంకా ఆ రోజుకి కుదిరిందనమాట. దాని లోపలంతా థర్మాకోలే ఉనింది, అదంతా తీసేసి ఇంకా మట్టి అంతా వేసి మనీ ప్లాంట్ చెట్టు వేద్దాం అనుకున్నాను. ఇది తీయడానికి చాలా కష్టమైంది ఫస్ట్ అంతా. ఇంక మొత్తం బాగా గట్టిగా గుచ్చి గుచ్చి తీస్తే ఇలా వచ్చిందనమాట. ఇంత ఉన్నింది లోపల. ఇవి ఫస్ట్ కొనేటప్పుడు మాత్రం బాగా కనిపిస్తాయి, వాడంగా వాడంగా మట్టి పడిపోయి ఎట్లయినా షైన్ తగ్గిపోతాయి అన్నమాట, ఆ లీవ్స్ ఆ ఫ్లవర్స్ అంతా. ఇంకా పాటు ఇదిగో ఇంత కాస్ట్ ఉందని చెప్పి నేను ఇంకా పడేయడానికి ఇష్టం లేక ఇంకా సరే వేరే ఏదైనా వేద్దాంలే అని చెప్పేసి చేశాను అనమాట. ఇంతకుముందు చాలా కొన్నాను ఈ పింగాణి పాట్సే బాగుంటాయి అని చెప్పేసి, కానీ అవి ఎలాగోలా పగిలిపోతూనే ఉండేవి అనమాట. పొరపాటునో లేకపోతే చేస్తూ ఉంటాను అలాగా. ఇది ఇంకా నేను కాంపోస్ట్ ఎరువు ఉన్నిందనమాట ఇంట్లోనే, అది వేసి ఇంకా వేరే మట్టి అది ఇది వేసి కలిపి ఇంకా ఇంట్లో ఉండే మనీ ప్లాంట్ని కట్ చేసి ఒక 4 ముక్కలుగా కట్ చేసి వేద్దాం అనుకున్నాను. ఆ మనీ ప్లాంట్ కూడా అప్పటికే పోతా డల్ అయిపోయింది. అప్పుడప్పుడు అవి తీసి మట్టి వేస్తూ ఉండాలి. ఇంకా నాకు కుదరదు పిల్లలతోటి, ఎంతో ఉన్న వరకు మెయింటైన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అది బాగా పోగొచ్చేటప్పటికి వేరే దాంట్లో వేసాను, అది పూర్తిగా ఎండిపోయింది. మీకు మనీ ప్లాంట్కి ఏమన్నా సెంటిమెంట్ ఉందా? నాకైతే మనీ ప్లాంట్ ఆకులు బాగా ఉంటే కొంచెం ఫైనాన్షియల్గా బాగా అనిపిస్తుంది మా ఇంట్లో. అది చచ్చిపోయే కొద్దీ ఆకులు వీక్ అయ్యి ఎండిపోయే కొద్దీ ఫైనాన్షియల్గా అలాగే డల్గా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అది నేను మా అబ్బాయి సెకండ్ ఇయర్ అప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. అలాంటి సిచ్యువేషనే ఏర్పడతా ఉంది, చాలాసార్లు గమనించాను, అలాగే ఉండిందనమాట. ఇది కూడా ఈ ప్లాంట్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా నా దగ్గరకు వచ్చిందనమాట. ఇంకా అది అలాగే ఉంచి పెంచేస్తూ ఉన్నాను. నేను నా చేతులతో కనుకైతే మనీ ప్లాంట్ అసలు కొనను. ఇది పక్కింటిలో ఉన్న రెంట్కున్న అమ్మాయి కొన్నప్పుడు ఆ అమ్మాయి పక్కనే పెట్టుంటే సరేలే అని చెప్పి నేను ఇంకా అది హ్యాంగ్ చేశాను అనమాట. వర్షం పడినప్పుడు గాలికి పడిపోతాయేమో అన్నట్టు. ఇంక ఇది కూడా చచ్చిపోయింది. దీని లాస్ట్ మూమెంట్లో ఉన్నప్పుడు అవి తీసి నేను వేరే ప్లాంట్లో వేసాను ఇంట్లోనే. అది చాలా బాగా వచ్చింది, అది కూడా నేను చూపిస్తాను. ఇంకెలాగా 4 వేసాను, ఏదో ఒకటన్నా బతుకుతుంది కదా అన్నట్టు. అది ఇంట్లోనే పెట్టాను అనమాట. ఇంట్లోనే పెట్టడం వల్ల పెద్దగా ఆకులంతా ఏం పెద్దగా రాలేదు, బయటే బాగుంటుంది పెడితే అనిపించింది. ఇలాగా ఇంట్లో తీసుకొచ్చి పెట్టేశాను. సరే ఇంక ఇది చచ్చిపోతే ఇంకోటి అన్నట్టు నేను 4-5 కొమ్మలంతా దానికి వేర్లు ఘాట్లు లాగా ఉంటాయి కదా, అది ఎక్కడ బాగా బతుకుతాయి అన్నట్టు అక్కడ గుచ్చేసాను. మా పిల్లోడు చూసారా, దానికి హోల్ పెట్టి నీళ్ళు పోస్తా ఉన్నాడు. అట్లాగా నీళ్ళు పోసి చెట్లంతా మంచిగా ఆకులకి తడుపుతా ఉన్నాడు అనమాట, దానికి హోల్స్ వేసి పెట్టి. ఇంకా మా వారు స్పెట్స్ కొంచెం లూజ్గా ఉన్నాయి, ఫ్రేమ్స్ చూడాలా అని చెప్పేసి బయటకు వచ్చాము షాపింగ్కి. ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఇక బయట ఉన్నాం అనమాట కాసేపు. ఆయన చెక్ చేయించుకోవాలి అంటే మా పాప ఈ లోపల ఇదిగో ఈ పాటలన్నీ పాడుతా డ్యాన్స్ వేస్తూ ఉందనమాట. ఇంకా కాసేపు అయ్యాక మేము కూడా ఏంది ఇంతసేపు అవుతా ఉందని చెప్పేసి మేము కూడా వెళ్ళాము ఆ స్పేస్లోకి. ఉన్నంతసేపు ఉండింది, డ్యాన్స్ వేస్తూ ఉంది. ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి అంతా వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదు, లోపలికి వెళ్ళిపోదామని చెప్పేసి <laughs> తీసుకెళ్తా ఉన్నాడు. అందరూ మా పాపను చూస్తూ ఉన్నారు డ్యాన్స్ వేస్తూ ఉంటే. తనకి చాలా భయం, జనాలు ఎవరైనా ఎక్కువ మందిని చూస్తుందంటే భయపడిపోద్ది అనమాట. అది ఏంటో తనకి ఫస్ట్ నుంచి అలాగా కొత్త వాళ్ళని చూస్తే ఏడ్చేది అలాగా.
ఏయ్,
ఇప్పుడిప్పుడు కొంచెం పర్లేదు, పెద్ద అయ్యే కొద్ది. ఇప్పుడు కూడా కొంచెం భయపడతానే ఉంటుంది ఎవరైనా కొత్త వాళ్ళని చూస్తే. తెలిసిన వాళ్ళు మనకి, నాకు తెలిసిన వాళ్ళు అంటే కొంచెం వెళ్ళడానికి ఇష్టపడుతుంది, నేను మాట్లాడేవాళ్ళు వాళ్ళు అలాగా.
పరిగెత్తబాకమ్మా.
ఇంకా బయట వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళని చూస్తే అప్పుడే ఏడ్చేస్తుంది, వాళ్ళు ఎవరో ఎత్తుకుని వెళ్ళిపోతారేమో అని భయపడుతుంది.
ఎవరా ఇద్దో చూడు.
ఇంకా మేము కూడా వెళ్ళిపోయాం అనమాట వాళ్ళ డాడీ దగ్గరికి. వెళ్ళిపోయి ఆ స్పెట్స్ చూస్తూ ఉన్నాము. ఆ ఫ్రేమ్ ఏదో కొంచెం లూజ్గా ఉండి ఉన్నాయి కదా స్పెట్స్ గ్లాసెస్కి బాగా స్క్రాచెస్ పడ్డాయి అనమాట. అది ఏదో చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే వాళ్ళు ఏదో ఆపరేషన్ ఏదో చెప్పారు. ఆ ఆపరేషన్ అయితే 30 ఇయర్స్ అబవ్ వాళ్ళకి ఒక కాస్టు, 40 ఇయర్స్ అబవ్ వాళ్ళకి ఒక కాస్టు అన్నారు. ఇంకా 2 ఇయర్సే కదా తేడా ఉంది 40కి, అది అదేమన్నా చూద్దామా అంటే అది కూడా ఒక్కొక్క కాస్ట్ ఒక్కొక్కలా ఉందన్నమాట. మా వారు 30 బిలోనే ఆపరేషన్ చేయించుకోవాలా అన్నారు. కానీ మళ్ళీ ఎందుకు భయం వేసి చేయించుకోలేదు, ఎందుకు అన్నట్టు అలాగే స్పెట్స్ వాడుతూ ఉన్నారు. చెప్పాను కదా, ఇప్పుడైతే ఇదిగో ఇలా ఉందన్నమాట మా చెట్టు, ఎంత వాడిపోయి అలా ఉంది. ఇంట్లో పెట్టడం వల్ల అయితే అని అనుకుంటున్నాను. ఇది ఇంట్లోనే పెట్టేశాను, కానీ ఇంట్లో పెట్టడం వల్ల ఫ్యాన్ గాలికి అలాగ అయిపోయిందేమో అనుకున్నాను. మొత్తం ఎండిపోయాయని చెప్పాను కదా, ఈ ప్లాంట్ అంతా ఇలా ఎండిపోయింది. అందుకని చెప్పి నాకు ఈ మనీ ప్లాంట్ నాకు కొనడం ఇష్టం ఉండదన్నమాట. ఇంకా అది లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలాగా వేశాను. వేస్తే పక్కన సైడ్గా ఉన్నాయి కదా గ్రీన్ కలర్ పొడవు పొడవుగా కాడలు, అట్లాగ వేస్తే ఇలా వచ్చినాయి. అసలు వస్తాయనే స్కోప్ లేదు, వస్తే వస్తే లేకపోతే లేదు అన్నట్టు పెట్టాను అనమాట. ఇంకా అలా ఇంచి ఇంచి పెట్టేశాను, ఎక్కడ వస్తే అక్కడ రానీలే అని చెప్పేసి చూస్తా చూస్తా చచ్చిపోతా ఉంటూ వదిలేయలేక అలాగైతే పెట్టాను అనమాట. వీటిలో అయితే బాగానే వచ్చింది బయట పెట్టడం వల్ల. అది కూడా బయట ఉంటే మేబీ బాగా వచ్చిండేమో అనిపించింది నాకు. ఈ చెట్టు, ఈ రబ్బర్ ప్లాంట్ చెట్టు అయితే పొడవుగా వెళ్తూ ఉంది. అది కిందకి కాలు బాగా ఉన్నప్పుడు ఉండింది మా ఇంట్లో, అప్పటి నుంచి ఇలాగే ఉందనమాట. బయటకు ఇలా ఇరిగిపోద్దో ఏమో అనిపిస్తూ ఉంది. దానికి ఏమన్నా కట్టన్నా పెట్టాలి. ఈ చెట్టు కూడా చాలా రోజుల నుంచి ఉంది. ఈ మా మేడు క్లీన్ చేస్తా సగం చంపేస్తా ఉంది లాగడంలో.